తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం 28 రోజుల హుండీ ఆదాయాన్ని కొండక్రింద సత్యనారాయణ స్వామి వ్రత మండప భవనంలో లెక్కించారు ఆలయ అధికారులు. ఏప్రిల్ 23, 2024న యాదాద్రి శ్రీలక్ష్మీనరసింహస్వామివారి 28 రోజుల హుండీ ఆదాయం 2,30,76,344 రూపాయలు. మిశ్రమ బంగారము 147 గ్రాములు మాత్రమే. మిశ్రమ వెండి 4 కిలోల 900 గ్రాములు. 753 అమెరికా డాలర్లు, 45 England pounds, 230 UAE dirhams, 10 Malaysia ringgits, 10 Europe euro, 10 Nepal rupees, 180 Canada dollars, 53 Saudi Arabian riyal, 11 Singapore dollars, 20 Sweden krona, 50,000 Indonesia, 12 Bhutan, 100 Sri Lanka. వివిధ రకాల కరెన్సీ ఆలయ ఖజానాకు రావటం జరిగిందని ఆలయ ఈవో భాస్కర్ రావు వెల్లడించారు. ఈ ప్రక్రియలో ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది హుండీ లెక్కింపులో పాల్గొన్నారు.